నల్ల సిరతలు. బాబా ఏం చెప్పినావు?
150.
150. నెంబర్ చెప్పు.
63 05 5 54 86 35.
63 0 54 86 35. ఓకే.
వద్దప్ప.
నా ఏం చెప్తావు పాప? ఏం చెప్తావు?
1,05,000 చెప్తాను.
1,05,000. నెంబర్ చెప్పు.
96 52 83 85 85
96 52 83 95 85
17.
17. రైట్. ఈ జతవి మరి ఈ జత ఏం చెప్పినారు ఇవి?
165.
1,65,000, 1,65,000, 1,65,000. నెంబర్ చెప్పిన?
93 46 69 35 22.
93 46 69 35 22. Okay right. ఏ ఊరు?
పెద్ద కడుపు.
పెద్ద కడబూరు నుంచి వచ్చారు.
ఒక 20 30 అంటే ఉంటే లేపు. చిన్న కడుపు.
చిన్న కడవూరులో మంచిగా బరికలో ఉన్నటువంటి మరి బండి పందానికి కూడా మంచిగా ఉన్నటువంటివి. మరి ఎవరైనా మీ బండ్లకు కానీ రేసింగ్ కానీ కావాలంటే మరి ఆయన భరోసా ఇస్తాను అన్నాడు. మరి అది ఎంతవరకు నిజమనేది మీరు నేరుగా ఆయనతో మాట్లాడుకోవచ్చు. ఈ శ్రీశైలం అంత పాదయాత్రలు అంటారు అంత అంత. నమస్కారం, మీ పేరు?
పేరేమో వాళ్ళ
ఏ పేరు మీ పేరు? ఏ పేరు?
వెంకటేశ్వర గుడికెళ్ళంటే
ఎక్కడి నుంచి వచ్చారు? గుడికల నుంచి వచ్చారా? ఏమైనా సీమెద్దలు కావాలండి?
సీమెద్దులో
మంచి భరోసా ఉంటే ఏటి వరకు ఉంటారు మీరు?
లక్ష వరకే.
లక్ష వరకు. మీ నెంబర్ చెప్పండి.
63 033 26 89 2 లాస్ట్.
ఓకే, చూశారు కదా, మీ దగ్గర ఎవరైనా మంచి భరోసా ఎద్దులు ఉంటే నేరుగా మీ స్వగ్రహానికి ఇంటి దగ్గరికి వచ్చి కొంటారు. నేరుగా ఎవరికైనా ఉంటే అన్న దగ్గర అయితే మీరు తరచుగా మాట్లాడుకోవచ్చు.
దీనికి ఎవరికైనా ఉండదని.
ఏం చెప్పినావు?
లక్ష.
1,00,000 రూపాయలా? ఎన్ని పోలు?
ఫోన్లేస్లో.
ఫోన్లో వేసిలో 1,00,000 రూపాయలు. గెలం పోతున్నా పిల్లగానికి సొప్పేకి రాదంటే కొత్తగా వచ్చాడే. మరి మామూలు అంతా అర్థం చేసుకోండి. నెంబర్ అని చెప్పు మరి లాస్ట్కి.
99 59 78 41 57.
ఇది నీదే నెంబరు?
మన.
మరి ఎట్లా వచ్చి ఇప్పుడు చెప్పడానికి? మరి అంతే ఏం నీ అవ ఊరికి అక్కడ అది.